Hi, hello, VKR voice ఇదే నిజం. నేను ఈరోజు ఏమనుకున్నానంటే మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన, ఎందుకంటే ఇది అందరూ వినవలసింది, వింటే తప్ప అర్థం కాదు. ఒకటి ఖచ్చితంగా మీరు విని అర్థం చేసుకొని రేపు ప్రశ్నించాలా, లేకపోతే కనీసం మీ పక్కోళ్ళకన్నా చెప్పాలి. గత ఒక 60 సంవత్సరాల క్రితం బ్యాక్ పోతే, 60 సంవత్సరాల క్రితం ఏంటంటే అంటే నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ని చెప్తా ఉన్నాను నేను. 60 సంవత్సరాల క్రితం వెనుకకు పోతే సమైక్య రాష్ట్రం ఎప్పుడైతే ఉన్నదో అప్పుడు ఎప్పుడైతే మనము మద్రాసు నుంచి విడిపోయినామో, విడిపోయిన తర్వాత 6 దశాబ్దాలు అయింది. 6 దశాబ్దాలలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము అధికారంలోకి వచ్చి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. అంటే 1949లో ఎప్పుడైతే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో, వచ్చిన తర్వాత 1953లో మాకు ఖచ్చితంగా సపరేట్ కావాలని చెప్పేసి కొట్లాడము, ఆ తర్వాత సపరేట్ కావడం, ఆ తర్వాత 56లో తెలంగాణను కలుపుకొని ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. అప్పటి నుండి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పాలన కొనసాగింది. అయితే అనేక మంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, పోయినరు. కొన్నేమో 45 రోజుల వరకే ఉంటే, కొన్నేమో 200 రోజులు, కొన్నేమో 4 సంవత్సరాలు, కొన్నేమో 2 సంవత్సరాలు, అట్లా కొన్ని 5 సంవత్సరాలు అట్లా కొనసాగుకుంటూ పోయింది. అయితే 1982లో ఎన్టీ రామారావు తెలుగు ప్రజలు తెలుగుదేశం అని చెప్పేసి ఒక పార్టీ పెట్టి ఆ పార్టీని గెలిపించుకొని ముఖ్యమంత్రి అయ్యిండు.
82లో పార్టీ పెట్టి 85 వరకు ఆయన ఆల్రెడీ ముఖ్యమంత్రి అయిపోయాడు. అయిన తర్వాత అసలు గతంలో కాంగ్రెస్ హయాంలో ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజలకు 1 ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు భూమి ఇచ్చి మంచిగా వ్యవసాయం చేసుకోండి అని అప్పుడు ఆ ఇందిరమ్మ రాజ్యం ఉండేది. అంటే కూడు, గుడ్డ, రోటీ, కపడా ఔర్ మకాన్, అంటే ఇల్లు ఉండాలా, తినడానికి తిండి ఉండాలా, సంపాదించుకోవటానికి ఏదైనా ఒకటి ఉంటే బాగుంటుందని వాళ్ళు ఇందిరమ్మ ఇళ్లతో పాటు భూమి ఇచ్చిండ్రు. ఎందుకంటే పని చేసుకొని హ్యాపీగా బతకొచ్చు అని. అట్లా ఉన్నటువంటి రాజ్యం అది రాను రాను ఈ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నా తెలుగింటి ఆడపడుచుల్లారని 2 రూపాయల కిలో బియ్యం అని ఒక 2-3 ఉచిత పథకాలని పెట్టి అక్కడ స్టార్ట్ చేసిండు. ఆ ఉచిత పథకాలు రాను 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 తొండముదిరి ఊసరవెల్లైనట్లు ముదిరి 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 వాళ్ళు 2-3 పథకాలు ఇస్తే, ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చింది 10 పథకాలు ఇస్తే, మళ్ళా ఎన్టీ రామారావు వచ్చి 20 పథకాలు ఇస్తే, మళ్ళా చంద్రబాబు నాయుడు వచ్చి 30 పథకాలు ఇస్తే, ఇట్లా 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 పథకాలు ఉచిత పథకాలు ఇచ్చేసి తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్ర అంతా బాగానే ఉంది, కానీ తెలంగాణలో సోమరిపోతుల్ని చేసేసారు. ఇప్పుడు వ్యవసాయ భూమి ఇస్తే మంచిగా హ్యాపీగా పనిచేసుకుంటారు, శ్రమ ఉంటుంది, ఎక్సర్సైజ్ ఉంటుంది, సొంతంగా పండించుకున్న పంట పండించుకున్న మేము తృప్తి ఉంటుంది, తినే తృప్తి ఉంటుంది, ఇంటిల్లి ఫాదంతా కూడా బతుకుతారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఇండ్లు కట్టుకుంటారు, జాగాలు కొనుక్కుంటారు, ఇంకా 2 ఎకరాలు ఉన్న 4 ఎకరాలు చేసుకుంటారు, ఇట్లా చేసుకునేది. అది రాను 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 ఉచిత పథకాలు ఇచ్చి మొద్దుల్ని చేసి, ఉన్న భూముల్ని అమ్ముకునేటట్లు చేసి, తాగి తందనాలేటట్లు చేసి, మొత్తం టోటల్గా ఈ తెలంగాణ వచ్చేంత మట్టుకు రకరకాల ఉచిత పథకాలతోని కొనసాగుకుంటూ వచ్చింది. అప్పుడు కొంచెం తక్కువనే ఉండే బడ్జెట్ విషయంలో, అంటే అప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్ తక్కువ ఉంది. అంటే ఒక సుమారుగా 24,000 కోట్లు నుంచి 60,000 కోట్ల దాకా తెలంగాణ రాష్ట్రం వచ్చేంత మట్టుకు 60,000 కోట్లతోని కొనసాగింది. ఎక్కువ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎవరైనా సరే పెద్దగా సంపాదించుకొని, అంటే ఒక ఇల్లు, ఒక మంచి కారు, హ్యాపీగా వెల్గా ఉండేటటువంటి పరిస్థితి అప్పుడు ఉండే.
అది తెలంగాణ వచ్చిన తర్వాత అది ఏమైపోయిందంటే చాలా పీక్ స్థాయికి, తారాస్థాయికి ఎదిగిపోయింది. అది ఏది? ఉచిత పథకాలు, అప్పులు, అప్పుల బాధలు, ప్రజల మీద పడి దోచుకు తినుడు, ఇవన్నీ ప్రజల్ని మొద్దుల్ని చేసేసి ఉచిత పథకాలు ఇచ్చి ఎటు కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ పాలన కొనసాగించింది. కొనసాగించి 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 చివరికి ఏమైపోయింది? 7 లక్షల కోట్ల అప్పు చేసి బ్రహ్మాండంగా 10 ఏళ్ళు పరిపాలన చేసి 7 లక్షల కోట్ల అప్పు చేసి కోట్ల రూపాయలు దోచుకు తిని కేసీఆర్ ఇప్పుడు హ్యాపీగా నిండా చెదరగప్పుకొని ఫామ్ హౌస్లో వన్నాడు. ఫామ్ హౌస్లో వండి బిడ్డనొక దిక్కు, అల్లున్నొక దిక్కు, కొడుకునొక దిక్కు, ఇక ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద వదిలేసిండు. వదిలేసి ఇక తిట్టుర్రి, మీరు తిట్టుండ్రి, ధర్నాలు చేయండి, రస్తారోకులు చేయండి, మీరే మీరు మిమ్మల్ని మీరే కొట్టించుకొని వాళ్ళు కొట్టిండ్రని బదనాం చేయండి, ఇట్లా రకరకాలుగా జిమ్మిక్కులు చేస్తూ ఉన్నాడు. అంటే ఈ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పెందుకైంది? దేనికోసం? మనకు రాష్ట్రానికి సరిపడేంత ఆదాయం వచ్చినప్పుడు మరి ఎందుకు అప్పు చేసుకోవాల్సి వస్తుంది? కేవలము ఆ అప్పు చేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి కమిషన్లు దొబ్బి కోట్ల రూపాయలు దన్నుకోవటానికి కోసం ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ పాలన కొనసాగింది. ఏంటి? ప్రతి సంవత్సరము 2,90,000 కోట్ల బడ్జెట్ను ఇచ్చి మరి 2,70,000 90,000 కోట్లు ఉంటే మరి మనకు వచ్చే ఆదాయం ఎంత? 1,50,000 కోట్లు ఆదాయం వస్తుంది. 1,50,000 కోట్లు సరిపోతున్నాయి. ఇంకొక 50,000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, అవి సరిపోతున్నాయి. ఇవన్నీ సరిపోగా ఈ 90,000 కోట్లు ఎందుకోసం అప్పు చేస్తున్నారంటే కేవలము దోచుకొని బతకడం కోసం మాత్రమే చేస్తున్నట్లు క్లియర్గా తెలుస్తోంది. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కొక్క సంవత్సరంలో ఎంతెంత బడ్జెట్టు ఇస్తున్నారు, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఖర్చు ఎంత అవుతున్నది, దేని దేనికి ఖర్చు పెడుతున్నారు, మరి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క నియోజకవర్గానికి ఎంతెంత పోతున్నది అనేటటువంటిది ఒక క్లారిటీగా ప్రజలకు తెలియాలి కదా, అడగాలి కదా ప్రజలు. మీ మీ నియోజకవర్గంలో కనీసం మేధావి వర్గం అన్నా అడగాల కదా. ప్రజలకైతే 80% జనంకు కూలీనాలి చేసుకునేటోళ్ళకైతే తెలియదు, మరి మేధావి వర్గం అయితే నిలబెట్టి అడగాల కదా ఎమ్మెల్యేని. మన నియోజకవర్గానికి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి ప్రభుత్వం నుంచి, మరి ఆ ఎన్ని వేల కోట్లు ఆ అన్ని వేల కోట్లు ఏమేం ఖర్చు పెట్టినాం, దేని దేనికి ఖర్చు పెట్టినాం అనేది చెప్పాలనా? చెప్పరు. ప్రతి మినిస్టరు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ఒక 2 పెగ్గులు వేసుకున్న తర్వాత అనామాత్రం మంత్రి గారు లేకుంటే ఎమ్మెల్యే గారు పోయి ఆయనతో ఇష్టం ఉన్నట్టు శాంక్షన్ చేయించుకొని కోట్ల రూపాయలను సంపాదించుకున్నారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు. పోనీ కింది కార్యకర్తలను సంపాదించుకోవడానికైనా ఏదైనా ఉందా? లేదు. వాళ్ళు కింది కార్యకర్తలంతా మొత్తము వాళ్ళు ఆస్తులమ్మి అప్పు చేసుకొని టోటల్గా బాధలు పడ్డటువంటి చరిత్ర ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం తగలడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి బాధలు కష్టాలు ఉండే, మన రాష్ట్రం మనకు వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి బాధలు, ఇంకా అంతకన్నా ఘోరంగా అంతకన్నా ఎక్కువ బాధల్ని క్రియేట్ చేసిండ్రు మన దొంగ కేసీఆర్. అసలు ఏదో అద్భుతాలు సృష్టిస్తాడనుకుంటే అద్భుతాల్ని పక్కకు పెట్టి బిడ్డను లిక్కర్ కేసులో, అల్లుణ్ణి ప్రాజెక్టుల కేసులో, కొడుకును IT రంగం కేసులో రకరకాలుగా ఒక్క కేటీఆరే వేల కోట్ల రూపాయలు, అంటే 1,00,000 కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్లు తెలుస్తూ ఉన్నది. 1000 కోట్లు ఒక్కొక్క ప్రాజెక్టులో ఒక్కొక్క రకమైనటువంటి దోపిడీ చేసి ఇలా రాష్ట్రాన్ని అప్పుల కుంపటి, అప్పుల ఊబిలో నెట్టివేసి ఇలా మళ్ళీ రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం గమనిస్తూ ఉన్నాం. దయచేసి తెలంగాణ ప్రజానికమా, ఆయా నియోజకవర్గాల్లో ఉన్న మేధావులారా, రాజకీయ నాయకులారా, అంటే రాజకీయ నాయకులు అంటే కింది స్థాయి రాజకీయ నాయకులారా, మీరు ఖచ్చితంగా బడ్జెట్ మనకి మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన నియోజకవర్గానికి ఎంత వస్తుంది, ఏం ఖర్చు అవుతుంది అనేది ఖచ్చితంగా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మీది ఉంది. లేకపోతే మీరే అప్పులన్నీ మీరే కట్టుకోవాలి, పెరుగుతూ ఉంటాయి. ఒక ఇల్లు కడితే ఎంత అప్పు అవుతుందో, జీవితకాలం అంతా శ్రమ పడవలసింది ఎట్లా ఉంటుందో, ఒక పెళ్లి చేస్తే జీవితకాలం అంతా ఎట్లా శ్రమ పడవలసి వస్తుందో, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న దానికి మీ ఇంట్లో మీ కూతురుకో మీ కొడుక్కో పెళ్లి చేసి ఒక ఇల్లు కట్టిన అప్పు ఎంత ఉంటుందో అంతకన్నా ఎక్కువ అప్పు తయారు చేసేసాడు కేసీఆర్. మరి ఆ అప్పుల్ని తీర్చుకోవటానికి మీరు జీవితకాలం అంతా ఒక ఇల్లు కట్టలేరు, ఒక జాగా కొనలేరు. ఇందిరమ్మ రాజ్యంలో కనీసం జాగాలు కొన్నారు, ఇండ్లు కట్టిండ్రు. ఇప్పుడు ఇండ్లు కట్టే పరిస్థితి లేదు, జాగాలు కొనే పరిస్థితి లేదు. అదే ఇందిరమ్మ రాజ్యంలో ఇంటికి 1 ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఎట్లయితే ఇచ్చిండ్రో బతకడం కోసం, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఇంటికొక ఉద్యోగం ఏదో రకంగా ఇస్తే డెఫినెట్గా వాళ్ళ ఇండ్లు వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళ జాగాలు వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళ పిల్లల చదువుల్ని అద్భుతంగా చదివించుకుంటారు, వాళ్ళ పిల్లలకు అద్భుతంగా పెళ్ళిళ్ళు చేస్తారు. ఇదంతా మర్చిపోయి ఉచితాల పేరు మీద ఉచితాలు ఇయ్యటాని కోసము కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు అప్పు తీసుకొచ్చి కుప్ప చేసి ఎవరిని బతకకుండా చేసి తెలంగాణ ప్రజానికాన్ని సోమరిపోతులను చేసి నాటకాలు ఆడుతున్నటువంటి రాజకీయ నాయకులను ఒక్కసారి గమనించండి. త్వరలో రేపో ఎల్లుండో క్షుణ్ణంగా మీకు ప్రతీదీ పూసగుచ్చినట్లు తెలంగాణ రాష్ట్రం రాకున్న ముందు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు బడ్జెట్ ఎంత ఉండే, ఏమేం డెవలప్మెంట్ జరిగింది, ఏం జరిగింది, రాష్ట్రం వచ్చిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిండ్రు, అసలు మనకు వచ్చే ఆమ్దాన్ ఏంటి, పోయేది ఏంది, ఏముందండి. టీచర్ గవర్నమెంటు మొత్తం టోటల్గా గవర్నమెంటు ఉద్యోగస్తులందరికీ కలిపి ఒక 1000 కోట్లు, ఇంకా 2000 కోట్లు పోని, 4000 కోట్లు పోని మీరు ఉద్యోగాలు ఇచ్చేయండి. ఉద్యోగాలు ఇస్తే 5000 కోట్లు పోయినా చాలు కదా. మరి 90,000 కోట్లు అప్పు చేస్తున్నారు కదా. అంటే ఇది ఖచ్చితంగా ఓటర్ మహాశయులు ప్రశ్నించాలి, ప్రజలు ప్రశ్నించవలసినటువంటి అవసరం వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి. అవసరం గినుక మీరు గినుక వాడుకోకపోతే ఇంకా లక్షల రూపాయల అప్పు అయిపోయి మీరు తాగుకుంటా ఇంట్లో వండుకుంటా మీ జీవితాలను కోల్పోతారు. మీ ఫ్యామిలీ అంతా ఆగం కావటానికి ఆస్కారం ఉంటుంది. ఒకప్పుడు కొన్ని జిల్లాలలో బొంబాయి వలసలు పోయినట్లు, దుబాయ్, మస్కటు అటంతా పోయినట్లు మీ పిల్లలు ఎక్కడో పోవాల్సినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో దాపురిస్తుంది. దయచేసి ఆలోచించండి. ఆలోచించి స్టెప్ తీసుకోండి, అడగండి, ప్రశ్నించండి. ప్రశ్నిస్తే తప్ప వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్లుంటారు. అసలు బడ్జెట్ అంటే ఎందుకోసం ఇన్ని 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 లక్షల కోట్లు ఎందుకు తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటటువంటిది మీరు ప్రశ్నించకపోతే మీ నెత్తి మీద గుదిబండ అవుతుంది కదా. ఆలోచించాలి కదా ప్రజానీకమా. మాట్లాడినోడు చెడ్డోడు అవుతున్నాడు. ఇప్పుడు నేను మాట్లాడినా కదా, నేను చెడ్డోడిని అవుతా. కానీ నిజంగా చెప్పాలంటే నా ఛానల్లో VKR వాయిస్లో మంచి కరెక్ట్ మెసేజ్లు పెట్టారు ప్రతి ఒక్కరు, అబద్ధం లేదు, ఒక్కరిద్దరు తప్ప అందరూ పర్ఫెక్ట్గా, అందరూ కూడా అద్భుతంగా మెసేజ్లు పెట్టారు. మీకు సల్యూట్. నిజంగా నా మాటను అర్థం చేసుకోండి. ఏముంది, నా పని నేను చేసుకుంటాను చెప్పాను, కానీ ఖచ్చితంగా అర్థం చేసుకుని మీరు ప్రశ్నించండి. మీ నియోజకవర్గం అభివృద్ధికి మీరే బాధ్యత తీసుకోండి. ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే డెఫినెట్గా మీకు ఖచ్చితంగా చేస్తాడు. లెక్కపత్రాలు లేవా? ప్రతి ఇంట్లో భర్త ఉద్యోగం చేసినా భార్య ఉద్యోగం చేసినా లెక్కపత్రం అనేది ఉంటుంది కదా. మరి మనకు తెలంగాణకు లెక్కపత్రం లేకుండా ఏదో కాగితాలు అసెంబ్లీలో చదవంగానే అయిపోతుందా? దాన్ని చూయించాలా కరెక్ట్గా. నిజంగా చూయిస్తున్నారా, చేస్తున్నారా అనేటటువంటిది మీరు ఖచ్చితంగా ప్రశ్నించవలసినటువంటి అవసరం ఉంది. మేమే ప్రశ్నించుడు కాదు, ప్రతి నియోజకవర్గంలో నాలాంటి ప్రశ్నించేటటువంటి వాళ్ళు 100 మంది కాదు 1000 మంది పుట్టుకు రావాలి. పుట్టుకొస్తేనే అప్పుడు మీ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. చూస్తున్నారు కదా, ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ నియోజకవర్గాలు డెవలప్ చేసుకుంటున్నారు. మరి మీ నియోజకవర్గాలు ఏం కావాలా అంటే మీరు పైసలు కట్టాలా, వాళ్ళ నియోజకవర్గం డెవలప్ కావాలా, ఇదా లెక్క?
జనాభా ప్రాతిపదిక మీద, గ్రామాల ప్రాతిపదిక మీద బడ్జెట్ కేటాయించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చెయ్యాలి కదా. మరి చెయ్యకుండా ఇష్టం ఉన్నట్లు ప్రవర్తిస్తే మీరు ఊరుకొని చప్పట్లు కొట్టిరనుకో, అవే చప్పట్లు మీ వీపు మీద పడతాయి, చప్ప చప్ప చప్పమని పడతాయి. అది ఆలోచించుకోవాలా. ప్రతి సంవత్సరము ఏ ఏ సంవత్సరము 2014లో ఎంత బడ్జెట్ వచ్చింది, 15లో ఎంత వచ్చింది, 16లో ఎంత వచ్చింది, 17లో ఎంత వచ్చింది, 24 వరకు ప్రతీది కూడా బడ్జెట్ పూసగుచ్చినట్టు మీకు చెప్తా. మీరు వినండి, ప్రశ్నించండి. డెఫినెట్గా మీ నియోజకవర్గాలను మీరే అభివృద్ధి చేసుకోండి. మీ చేతుల్నే ఉంది అభివృద్ధి, నా చేతిలో లేదు, మీ చేతిలోనే ఉంది. మీరు అభివృద్ధి చేసుకోకపోతే మీ మీద రకరకాలుగా నీళ్ళ బిల్లు, కరెంటు బిల్లు, ఇంకా రకరకాలుగా అన్ని బిల్లులు అధిక మొత్తంలో పడి మీరు బతికే పరిస్థితి ఉండదు. మీరు సంపాదించింది 50 సంపాదిస్తే 100 అక్కరైతుంది, 100 రూపాయలు కావాలి. ఇంకా 50 ఎక్కడికి వెళ్ళేస్తారు? ప్రభుత్వం ఒక రకంగా అప్పు చేసి మీ మీద పడేస్తే మళ్ళీ మీరు అప్పు చేసుకుంటుంటే మీరు ఇండ్లు ఎక్కడ కట్టుకుంటారు, జాగాలు ఎక్కడ కొంటారు, మీ పిల్లలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి, మీ పిల్లల్ని ఎట్లా చదివించుకుంటారు, మీరు ఎట్లా బతారు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తారు? ఆలోచించండి, మీరు నిజంగా ఆలోచించండి. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నా. కాబట్టి ఆలోచించాలని నెక్స్ట్ 2014 నుంచి 2024 వరకు బడ్జెట్టు క్షుణ్ణంగా మీకు వివరిస్తానని మాటిస్తూ thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోను షేర్ చేసి 10 మందికి అందేటట్లు చెయ్యండి. మీ జీవితాల కోసమే ఈ నా వీడియో.